అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయానికి స్వాగతం. విశ్వగురువులు, పరమ గురువులు, సప్త ఋషులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాము. అలాగే శ్రీ విద్యాలయం నుండి చక్కటి జ్ఞానాన్ని, సాధనను అందుకుంటున్నాం కదా. మరి శ్రీ విద్యాలయానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనం అందుకుంటున్న ఈ సాధనని అందరికీ అందించడానికి ప్రతి ఒక్కరి శ్రీ విద్యాలయాన్ని లైక్ చేపిద్దాం, షేర్ చేపిద్దాం, అలాగే సబ్స్క్రైబ్ చేపిద్దాం మాస్టర్స్. మరి ఈ రోజు మనకు చక్కగా మేధస్సును పెంచే దక్షిణామూర్తి మంత్రాన్ని తెలియజేస్తూ, మరి మంత్ర విశిష్టతను తెలియజేస్తూ జప సాధనను అందించడానికి గన్నవరం నుండి ధనలక్ష్మి మేడం సిద్ధంగా ఉన్నారు. మరి మేడంని సాదరంగా ఈ సెషన్కి ఆహ్వానించుకుందాం. నమస్తే Dhanalakshmi ma'am, welcome to the session ma'am.
నమస్తే మేడం, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. సర్వకార్యేషు సర్వదా. మాణిక్యవీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతి కుంకుమరాగశ్రోణి పుండ్రీక్షుపాసాంకుశ పుష్పబాణ చాపహస్తే నమస్తే జగదైక మాత. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః. మాస్టర్స్, ఈరోజు మనం చెప్పుకునే మంత్రము మేధ దక్షిణామూర్తి మంత్రము. ఎంతో అద్భుతమైన గురువు అంటే ఈ మేధ దక్షిణామూర్తి. కేవలం ఏ నోరు విప్పి ఎలాంటి మాట మాట్లాడకుండానే ఆయన కంటి చూపుతో ఎన్నో ప్రశ్నలు అడుగుదామని బ్రహ్మ సృష్టిలో మొదటి వారైన సనత్కుమార సనకనందనాదులు అందరూ కూడా ఈ మనకి సరైన గురువు దక్షిణామూర్తి అని భావించి ఎన్నో ప్రశ్నలు అడగాలని ఆయన దగ్గరికి వస్తారు. కానీ వచ్చిన వారందరికీ కూడా ఆయన ఒక్కసారి కన్నులు తెరిచి చూసిన చూడడంతో వారి సందేహాలన్నీ తీరిపోతాయన్నమాట. అంటే గురువుల యొక్క గొప్పతనం ఆ విధంగా ఉంటుంది. కొందరు స్పర్శతో, కొందరు చూపుతో, కొందరు మాటతో కూడా జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. అందుకే అంత గొప్పదైన ఈ మేధస్సును పెంచే దక్షిణామూర్తి స్తోత్రం చేసుకుంటూ ఆ పరమశివుణ్ణి ఆహ్వానించి చక్కగా ఆయనకు ఒక కీర్తన చేసుకుని తర్వాత మనం మంత్రంలోకి వెళ్దాం. My dear friends. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో పార్వతీ పరమేశ్వరో. ఏల భిక్షమడిగేవు చర్మచేల, నీలకంఠ నీకున్న లోటేమి దీనపాల. ఏల భిక్షమడిగేవు చర్మచేల, నీలకంఠ నీకున్న లోటేమి దీనపాల. ఏల భిక్షమడిగేవు చర్మచేల. వెండి కొండ నీ ఇల్లు కాదా, అండగా అన్నపూర్ణ లేదా. వెండి కొండ నీ ఇల్లు కాదా, అండగా అన్నపూర్ణ లేదా. ఉండ్రాళ్ళ ప్రియుడు విఘ్నేశ్వరునికి, ఉండ్రాళ్ళ ప్రియుడు విఘ్నేశ్వరునికి తండ్రివే నీవు ఏల భిక్షమడిగేవు చర్మచేలా, నీలకంఠ నీకున్న లోటేమి దీనపాల, ఏల భిక్షమడిగేవు చర్మచేలా. కోశాధిపతి నీకు సఖుడే కాదా, కేశముల గంగ నెలకొని లేదా, కోశాధిపతి నీకు సఖుడే కాదా, కేశముల గంగ నెలకొని లేదా, శశాంకుడే నీ శిఖ ఊవే కాదా, శశాంకుడే నీ సిగ ఊవే కాదా, ఆ షణ్ముఖుడు నీకు పుత్రుడే కాదా, ఏల భిక్షమడిగేవు చర్మచేలా, నీలకంఠ నీకున్న లోటేమి దీనపాల, ఏల భిక్షమడిగేవు చర్మచేలా. పన్నగాభరణ పాలలోచన నాగాభరణ నందివాహన, పన్నగాలోచ పన్నగాభరణ పాలలోచన నాగాభరణ నందివాహన, పార్వతీరమణ పరమ పావన, పార్వతీరమణ పరమ పావన, శరణు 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 శరణు. శ్రీ గురుభ్యో నమః. మాస్టర్స్, మనం చేసుకునే దక్షిణామూర్తి మంత్రం యొక్క ప్రయోజనం ఏంటంటే, సకల విద్యలయందు బృహస్పతితో సమానంగా వాక్శుద్ధితో సాధన సాధకుడు కీర్తిని పొందును. బృహస్పతితో సమానమంట. బుద్ధిలో ఓర్పులో బృహస్పతి ఎంత గొప్పవాడో మనందరికీ తెలుసు. దేవతల గురువైన ఈ బృహస్పతి గారు ఆయనతో సమానంగా కీర్తి పొందుతారు. అంటే విద్యయందు అంత మేధస్సు కలుగుతుంది అని చెప్తున్నారనమాట. మంత్రసిద్ధిని పొంది పొందిన తర్వాత నలభై రోజులు నీళ్లలో నీళ్ళలో కంఠము లోతులో నిలబడి ఈ మంత్రము రోజుకి వెయ్యి ఎనిమిది సార్లు జపించిన కవి అగును. ఇలా కవి అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా కంఠంలోతు నీళ్లలో సాధన చేయమని చెప్తున్నారు మాస్టర్స్. మంత్రసిద్ధికి జప సంఖ్య రెండు లక్షలు. అలాంటి అద్భుతమైన మంత్రాన్ని చేసుకుంటూ ధ్యానాన్ని కొనసాగించండి మాస్టర్, నేను చేస్తూ ఉంటాను. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యాం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యాం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యాం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే మహ్యం మేధాం ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యాం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే కల్పవృక్షాణం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా మృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. సహనౌ భవతు, సహనా భవతు, సహనౌ భునక్తు, సహ వీర్యం కరవావహై, మా విద్విషావహై. వసీధమస్తు ప్రసీద నసీధనావసీధమస్తు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. లోకాః సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మ, నమస్కారం.
నమస్తే సార్, శుభోదయం, ధన్యవాదాలు.
Thank you ma'am, thank you very much.
Thank you.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా దివ్యశ్రీ.